హలో అండి, ఇంతకుముందు లెసన్లో మనం భూచలనాలు, ఋతువుల గురించి నేర్చుకున్నాం కదా. అండ్ నెక్స్ట్ లెసన్ వచ్చేసి ధ్రువ ప్రాంతాల గురించి ఇంపార్టెంట్ పాయింట్స్ అండ్ బిట్స్ కూడా నేర్చుకుందాం. చివరి వరకు చూసేయండి. ఫస్ట్ క్వశ్చన్, ఎస్కిమోల ఆచారాలు నిర్వహించే వారిని ఏమని పిలుస్తారు? ఆన్సర్ వచ్చేసి షమాన్లు. నెక్స్ట్ క్వశ్చన్, ఇన్యూయిట్ అనగా ఏంటి? ఆన్సర్ ప్రజలు లేదా అసలు ప్రజలు అని అర్థం. థర్డ్ క్వశ్చన్, టండ్రాలో సూర్యుడు ఉదయించని నెలలు ఏంటివి? ఆన్సర్ నవంబర్, డిసెంబర్, జనవరిలో సూర్యుడు అసలు ఉదయించడు. నెక్స్ట్ క్వశ్చన్, కుక్కలు లాగే మంచు బండ్లను ఏమంటారు? Answer sledge. Next question, నీటిలో తేలుతూ ఉండే మంచు గడ్డలు ఏంటివి? ఆన్సర్ ఐస్బర్గ్స్ అని అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, ఎస్కిమోలు బయట వాళ్ళతో మధ్య సంబంధాన్ని ఏమంటారు? బయట వాళ్ళతో ఉండే సంబంధాన్ని ఏమంటారు? ఆన్సర్ వృద్ధి పతనం అని అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, సైబీరియాలో ఉన్న ఎస్కిమోల సంఖ్య ఎంత? ఆన్సర్ రెండు వేలు. నెక్స్ట్ క్వశ్చన్, రాతి పలకలతో ఇల్లు కట్టేవారు ఎవరు? ఆన్సర్ గ్రీన్లాండ్లో నివసిస్తున్న ఎస్కిమోలు. నెక్స్ట్ క్వశ్చన్, టాబు అనగా ఏంటి? ఆన్సర్ నిషిద్ధమైనది అని అర్థం. నెక్స్ట్ క్వశ్చన్, ఎముక, దంతం, కొయ్య అనే మెత్తటి రాయితో ఆయుధాలు, పరికరాలు చేస్తారు. ఏ రాయితోటి? Answer soap stone. నాలుగవ లెసన్ ధ్రువ ప్రాంతాలు. ధృవాల దగ్గర ఉండే ప్రాంతాన్ని ధ్రువ ప్రాంతం అని అంటారు. అసలు ధ్రువ ప్రాంతం అంటే ఎక్కడ ఉంటుంది? ఫర్ ఎగ్జాంపుల్, ఇది భూమి అనుకుంటే భూమధ్య రేఖకు పైన కర్కట రేఖ అండ్ కింద మకర రేఖ అనేది ఉంటుంది. సో సూర్యుడు నిటారుగా పడే ప్రాంతం భూమధ్య రేఖ. అండ్ ధృవాల వైపు వెళ్తుంటే వెయ్యి డిగ్రీలకు ఆరు పాయింట్ నాలుగు డిగ్రీల చొప్పున ఉష్ణోగ్రతలు అనేవి తగ్గుతాయని మనం ఇంతకుముందు కూడా నేర్చుకున్నాం. సో ఇక్కడ ధ్రువ ప్రాంతపు సరిహద్దును ఆర్కిటిక్ వృత్తం అని అంటారు. ధృవాల వద్ద ఉండే ఈ ప్రాంతాన్ని అంతా కూడా ధ్రువ ప్రాంతం అని అంటారు. ధ్రువ ప్రాంతపు సరిహద్దును ఆర్కిటిక్ వృత్తం అని అంటారు. సో ఇట్లా ధ్రువ ప్రాంతపు ఉత్తర భాగాన్ని టండ్రా ప్రాంతం అని అంటారు. సో ఉత్తర భాగాన్ని అంతా కూడా ఏమంటారు? టండ్రా ప్రాంతం అని అంటారు ఈ ప్రాంతాన్ని. నెక్స్ట్, టండ్రా ప్రాంతంలో చాలా తక్కువ సూర్యకాంతి పడుతుంది కాబట్టి ఇక్కడ ప్రత్యేకమైన మొక్కల రకాలు ఉంటాయి. వీటిని టండ్రా వృక్షాలు అని అంటారు. టండ్రాలోని కాలాలు చూద్దాం. చలికాలంలో నవంబర్, డిసెంబర్, జనవరి నెలలో సూర్యుడు అస్సలు ఉదయించడు. టండ్రాలో ఇది చలికాలం. సో ఇక్కడ సూర్యుడు అస్సలు ఉదయించని నెలలు ఏంటివి? నవంబర్, డిసెంబర్, జనవరి. టండ్రాలో ఇది చలికాలం. ఈ తీవ్ర చలికి నదులు, సముద్రాలు సర్వం కూడా గడ్డకట్టుకు పోతాయి. పక్షులు, జంతువులు వేరే ప్రాంతాలకు వెళ్ళడంతో నిర్జీవంగా మారుతాయి. అండ్ నెక్స్ట్ వేసవి కాలంలో ఇక్కడ ఫిబ్రవరి నుంచి మార్చ్ వరకు సూర్యుడు ప్రకాశించడం మొదలు పెడతాడు. సో ఇక్కడ జనవరి వరకు గడ్డగట్టి ఉంటే ఫిబ్రవరిలో చిన్నగా స్టార్ట్ అవుతుంది. అండ్ మార్చ్ నెలలో సూర్యుడు ప్రకాశించడం మొదలు పెడతాడు. ఫస్ట్లో సూర్యుడు గంటన్నర ఉండి క్రమాన రెండు గంటలు, ఆరు గంటలు, ఎనిమిది గంటలు, పదహారు గంటలు పెరిగి చివరకు రోజంతా వెలుగుతూనే ఉంటాడు. మే, జూలై వరకు అస్సలు సూర్యుడు అస్తమించడు. సూర్యుడు అస్తమించని నెలలు మే అండ్ జూలై. సూర్యుడు నడినెత్తి మీద రాకుండా దిగ్మండలము ఆరు క్షితిజం దగ్గర ఉంటాడు. శీతాకాలంతో పోల్చితే చలి కొంచెం తక్కువ. ఎక్కడ? వేసవి కాలంలో. పెద్ద పెద్ద మంచు ముక్కలుగా విడిపోయి నదులలో, సముద్రాలలో తేలుతూ ఉంటాయి. వీటిని ఐస్బర్గ్స్ అని అంటారు. వృక్షజాలం చలి కారణంగా ఈ ప్రాంతంలోని నేలపై పొర సంవత్సరం పొడవునా రాయిలాగా గడ్డగట్టుకొని ఉంటుంది. దీనిని పర్మాఫ్రాస్ట్ అని అంటారు. ఈ పర్మాఫ్రాస్ట్ అనగా శాశ్వతంగా గడ్డగట్టుకుపోవడం అని అర్థం. నెక్స్ట్, టండ్రా ప్రాంతంలోని ప్రజలను ఎస్కిమోలు అని అంటారు. చెట్లు లేని మైదానాలతో గడ్డకట్టిన సముద్రంలో బీడు రాళ్లతో ఆర్కిటిక్ ప్రాంతం ఉంది. ఇది అత్యంత చలి ప్రాంతం, ఎస్కిమోల నివాసం. గ్రీన్లాండ్, కెనడా, అలస్కా, సైబేరియా చెల్లా చెదురుగా ఉన్న చిన్న ప్రాంతాలలో వీళ్ళు ఉంటారు. వేలాది సంవత్సరాలు ఇతరులతో సంబంధం లేకుండా జీవిస్తున్నారు. వృత్తి చేపలు పట్టడం, వేటాడడం. ఎస్కిమో అనగా మంచు బూట్ల వ్యక్తి అని అర్థం. ఎస్కిమో బృందాలు రెండు రకాలు, ఇన్యూయిట్, యూపిక్. వీరి యొక్క భాషలు అల్యూయిట్, యూపిక్, ఇన్యూపిక్. ఇన్యూయిట్ అనగా ప్రజలు, అసలు ప్రజలు అని అర్థం. ఉత్తర ఆసియాలో రష్యా దగ్గర ఉన్న సైబీరియా నుండి వచ్చిన వారసులే ఎస్కిమోలు. ఐదు వేల సంవత్సరాల క్రితం ఆసియా నుండి బేరింగ్ జలసంధి దాటి ఎస్కిమోలు మొదటిసారి ఉత్తర అమెరికాలోకి ప్రవేశించారు. ఏ జలసంధి? బేరింగ్ జలసంధి దాటి ఎస్కిమోలు ఉత్తర అమెరికాలోకి ప్రవేశించారు. వీరి యొక్క సామూహిక జీవనం. ఎస్కిమోలు బృందాలు చాలా చిన్నవి. సాధారణంగా ఈ బృందంలో ఇరవై ఐదు నుండి నలభై ఐదు మంది ఉంటారు. ఐదు వందల కంటే ఎక్కువ జనాభా ఉన్న గ్రామాలు ఉత్తర అలస్కా ఉత్తర అలస్కా తీరంలో కలవు. శీతాకాలంలో సముద్ర తీరాల దగ్గర ఉండి సముద్రపు సీల్ జంతువుల్ని, చేపలను వేటాడుతారు. వేసవిలో సముద్రం నుండి లోపలికి క్యారిబు, దుప్పి లాంటి జంతువులను వేటాడుతారు. శీతాకాలంలో సీల్ జంతువులను వేటాడుతారు. వేసవిలో సముద్రం నుండి లోపల ప్రాంతాలలో క్యారిబో, దుప్పి లాంటి జంతువులను వేటాడుతారు. ఈ విధంగా వారి సంచార జీవనం పదకొండు వేల కిలోమీటర్లు తిరుగుతారు. కుక్కలు లాగే స్లెడ్జ్ బండిని రవాణాకు ఉపయోగిస్తారు. నీటిలో ఉమియాక్స్, కయాక్స్ అనే పడవల్ని యూజ్ చేస్తారు. ప్రస్తుతం మోటారు బోట్లను వాడుతున్నారు. వీరంతా గుంపులుగా వేటాడుతారు. గడ్డగట్టిన సముద్రాలలో సీల్ జంతువులు ఊపిరి పీల్చుకునే రంధ్రాల వద్ద వాటిని వేటాడడానికి పది నుండి పన్నెండు మంది క్యారిబో, తిమింగలం వంటి వాటిని వేటాడడానికి వంద మంది అవసరం. సీల్ జంతువులు ఊపిరి పీల్చుకోవడం కోసం రంధ్రాలను ఏర్పాటు చేసుకుంటాయి. సో వాటిని వేటాడటానికి పది నుండి పన్నెండు మంది అవసరం. అండ్ క్యారిబో, తిమింగలం వంటి వాటిని వేటాడటానికి వంద మంది అవసరం. వేట, చేపలు పట్టడం. వేసవి కాలంలోనూ వసంతకాలం ఆరంభంలో క్యారిబోలకు వేటాడుతారు. కొన్ని ప్రత్యేక ప్రదేశాల్లో వరుసగా నిలబడి క్యారిబోలను చెరువులోకి, సన్నటి వాగులోకి వెళ్ళేలా చేసి బల్లాలు, బాణాలు, హార్పూన్లు ద్వారా దాడి చేస్తారు. సో ఇక్కడ వారు వాడే ఆయుధం వచ్చేసి హార్పూన్. రాళ్ళు కుప్పలు పేర్చడం ద్వారా వాటిని మనుషుల్లా భావించే క్యారిబోలు వెనుతిరిగిన క్రమంలో వాటిని పట్టుకుంటారు. మూడు పళ్ళు ఉండే బరిసెతో నిపుణులైన వేటగాళ్ళు ఈ చేపల్ని పట్టుకుంటారు. చేపల్ని పట్టుకోవడానికి ముళ్ళు లేని ఎముక కుక్కెం వాడతారు. దీనిని చిన్న దారానికి శీతాకాలంలో మంచులో ఉండే రంధ్రాల దగ్గర, వసంతంలో వాగు ఒడ్డు దగ్గర చేపలు పట్టడానికి ఉపయోగిస్తారు. హార్పూన్ అనే పరికరాన్ని విసిరి సీల్ జంతువులను పట్టుకుంటారు. నీటి మీద తేలే మంచు గడ్డల మీద నుండి లేదా కయాక్ల అనే బోట్లు ఉన్నాయి కదా, వాటి మీద నుండి హార్పూన్లను విసురుతారు. కయాక్ అంటే చెక్క చట్రం మీద జంతువుల చర్మంతో చేసిన ఒక రకమైన పడవ. అండ్ నెక్స్ట్ వారి యొక్క ఆహారం. ఎస్కిమోల ప్రధాన ఆహారం మాంసం, చేపలు, కొవ్వు పదార్థాలు, ఈ మూడు. కూరగాయలు చాలా అరుదు. ఆహారాన్ని ఏమాత్రం వృధా చేయరు. వేటాడడం, చేపలు పట్టడంపై ఎస్కిమోలు ఆధారపడి ఉన్నారు. దొరకనప్పుడు ఆకలిగా ఉంటారు. నేలను త్రవ్వి చేపల్ని భద్రపరిచి వాటిపైన రాళ్ళు పెట్టడం వలన ఇతర జంతువులు తినకుండా ఉంటాయి. చేపల మాంసాన్ని పచ్చిగానే తింటారు. పచ్చి మాంసం చేపలు గడ్డ కట్టుకునేలా చేసి సన్న ముక్కలుగా కోసి సీల్ లేదా తిమింగలం నూనెలో ముంచుతారు. అంటే గడ్డగట్టేలాగా చేసి వాటిని ఏం చేస్తారు, ముక్కలుగా కోసి సీల్ లేదా తిమింగలం నూనెలో ముంచుతారంట. సముద్రపు పెద్ద పెద్ద క్షీరదాలు మాంసం కొద్దిగా కుళ్ళిన తర్వాత తింటారు. దీనివల్ల గట్టిగా ఉన్న మాంసం మెత్తబడి తేలికగా జీర్ణం అవుతుంది. సో అలాగా కుళ్ళిపోయిన తర్వాత తింటారంట. నూనె దీపాలతో ఆహారాన్ని ఉడకబెడతారు. నెక్స్ట్ వాళ్ళ యొక్క ఆవాసం ఇగ్లు, ఆశ్రమం, షెల్టర్ అని అంటారు. ఇగ్లు అనేక మంచుతో చేసిన ఇల్లు మాత్రమే కాదు, ఏ రకమైన ఇంటినైనా కూడా ఇగ్లు అని అనవచ్చు. నెక్స్ట్ వేసవిలో జంతు చర్మాలతో చేసిన గుడారాల్లో నివసిస్తారు. చెక్క చట్రాల మీద బరువుగా ఉండే వాల్ రస్ చర్మాన్ని కప్పడం ద్వారా పశ్చిమ అలస్కాలో శీతాకాలంలో పెద్ద పెద్ద గుడారాలు తయారు చేస్తారు. వాల్రస్ చర్మం కప్పడం ద్వారా పశ్చిమ అలస్కాలో శీతాకాలంలో పెద్ద పెద్ద గుడారాలు ఏర్పాటు చేసుకుంటారంట. నెక్స్ట్ అలస్కా ఉత్తర తీరంలో దుంగలు, తిమింగలపు పక్కటెముకలతో గుండ్రటి ఇల్లు కడతారు. గ్రీన్లాండ్లో రాతి పలకలతో ఇల్లు కడతారు. తూర్పు మధ్య ప్రాంతాల్లో మాత్రమే మంచు ఇల్లు ఉపయోగిస్తారు. ఎక్కడ? తూర్పు అండ్ మధ్య ప్రాంతాల్లో మాత్రమే మంచు ఇల్లు ఉపయోగిస్తారు. మంచుతో ఇటుకల్ని చేసి కట్టే ఈ ఇంటి ప్రవేశంతో నేల మట్టం కంటే కిందకి ఉంటుంది. కొంతమంది కలప లేదా ఇటుకలతో శాశ్వతమైన ఇల్లు కట్టుకుంటారు. ఇంటి వెనుక హాఫ్ పార్ట్లో ఒక మీటర్ ఎత్తు నుంచి బల్లలు, ఆహారపు నిల్వ బల్లలు, ఒక్కొక్కసారి రెండు మంచు ఇళ్లను సొరంగం ద్వారా కలుపుతారు. ఇంటిపై కప్పు సీల్ జంతువుల చర్మం వాడతారు. నెక్స్ట్ వాళ్ళ యొక్క బట్టలు, కళలు. ఎస్కిమోలు ముక్లు కానే బూట్లు, ప్యాంట్లు, తలకు కప్పి ఉండే కోట్లు, పర్కాలు వేసుకుంటారు. మగవాళ్ళు వేసుకునే బట్టలలో ఆడవాళ్ళు వేసుకునే బట్టల్లో కొంచెం తేడాలు ఉంటాయి. మగవాళ్ళు పర్కాల ముందు వెనుక వ్రేలాడే పెద్ద గుడ్డ సంచులు ఉంటాయి. క్యారిబో పిల్ల చర్మం మెత్తగా వెచ్చగా ఉంటుంది కాబట్టి చలికాలంలో దాన్ని ఇష్టపడతారు. క్యారిబోను చలికాలంలో, వేసవి వసంతకాలంలో చివర్లో సీల్ చర్మాన్ని ఇష్టపడతారు. అది నీటికి తడవదు. ఏది? సీల్ చర్మం. కానీ గట్టిగా ఉండడం వల్ల ఇబ్బందికరంగా ఉంటుంది. సాధారణంగా బట్టలు ఎంబ్రాయిడరీ వేసి అంచులు అందంగా కుట్టి రకరకాల జంతు చర్మాలను కత్తిరించి కలిపి కుట్టడం ద్వారా పర్కాల మీద డిజైన్లు చేస్తారు. ఎముక, దంతం, కొయ్య, సోప్ స్టోన్ అనే మెత్తటి రాయితో చిన్న చిన్న పరికరాలు, ఆయుధాలు, బొమ్మలు చేస్తారు. పసిఫిక్ సుదూర పశ్చిమ ప్రాంతాలలో చెక్కలతో ముఖాల తొడుగులను చెక్కి రంగులు వేసి ఈకలు, జంతు చర్మాలతో అలంకరిస్తారు. మతపరమైన నమ్మకాలు, జీవితం, ఆరోగ్యం, రోగాలు, మరణాలు వీటన్నిటినీ ఆత్మలు నియంత్రిస్తాయని వారు నమ్ముతారు.
అన్ని ఎస్కిమోల బృందం శిలా అనే ప్రత్యేక శక్తిని నమ్ముతారనమాట, అతీత శక్తిని. సెడ్నా అనే ఆహార దేవత, వాళ్ళ ఆహార దేవత ఎవరు? సెడ్నా. శిల అనే శక్తిని వారు నమ్ముతారు. ఆత్మీయులు చనిపోయిన తర్వాత జీవించి ఉండాయని వాళ్ళు నమ్ముతారంట. ప్రతి వ్యక్తి, కుటుంబం ఆరు బృందానికి ఒక నిర్దిష్టమైన టాబు ఉంటుంది. దీని ప్రకారం మరో ఫలానా ఆహారం తినకూడదు వంటి ఆచారాలు ఉన్నాయి. జననం, మరణ సమయాలలో ఆహారం బాగా దొరికినప్పుడు లేకపోతే అస్సలు దొరకనప్పుడు కూడా ప్రతి బృందం పెద్ద ఎత్తున సంబరాలు చేసుకుంటారు. దొరికినప్పుడు, దొరకనప్పుడు సంబరాలు చేసుకుంటారు. ఈ ఆచారాలు నిర్వహించే వారిని షమాన్లు అని అంటారు. తమ ఆచారాల్లో మాయాజాలాన్ని, నాటకీయతను, అచేతనతను చూపించే షమాన్లు ఆత్మల ప్రపంచంలో అనుసంధానమై ఉంటారని వీరు నమ్ముతారు. నెక్స్ట్ వినోదం. వారు ఆడే ఆటలు కుస్తీ పరుగు, హార్పూన్లు విసరడం, కథలు చెప్పడం, పాటలు పాడడం, డప్పులతో వాయించడం. బృందాలను ఒకదానికొకటి కలిపినప్పుడు సంబరాలు, అదే టైంలో మాంసం, కొవ్వు పదార్థాలతో పెద్ద ఎత్తున విందు చేస్తారు. నెక్స్ట్ బయటి ప్రపంచంతో సంబంధాలు. ఎస్కిమోలు చూసిన మొట్టమొదటి బయటి వాళ్ళు ఐస్లాండ్ నుండి వచ్చిన గ్రీన్లాండ్లో స్థిరపడ్డ వైకింగ్లు. ఐస్లాండ్ నుండి వచ్చిన గ్రీన్లాండ్లో స్థిరపడ్డ వైకింగ్లు. ఐస్లాండ్ వాసులతో ఎస్కిమోల సంబంధం పన్నెండు వందల ప్రాంతంలో మొదలయ్యి పద్నాలుగు వందల సంవత్సరం వరకు కొనసాగాయంట. పదిహేడు వందల డెబ్బై ఆరు నుంచి డెబ్బై ఎనిమిది కాలంలో బాఫిన్ దీవులు సందర్శించిన బ్రిటిష్ సముద్ర యాత్రికుడు మార్టిన్ ఫ్రాన్స్ బిషర్, ఇతని తర్వాత డేనిష్, నార్వేజియన్, ఇంగ్లీష్ అనేకులు సముద్రాల మీద చివరికంతా వెళ్ళి చైనా ప్రఖ్యాతగాంచిన వాయువ్య మార్గాన్ని అన్వేషకులు చేసిన ప్రయత్నాల వల్ల కనుగొన్నారు. పదిహేడు వందల ఇరవై ఎనిమిది నాటికి రష్యన్లు సైబీరియా, అలస్కాను చేరుకున్నారు. పసిఫిక్, అట్లాంటిక్ సముద్ర మార్గాలలో అన్వేషణలతో భాగంగా యూరోపియన్లు ఎస్కిమోలకు ఎక్కువగా తారసపడ్డారు. పద్దెనిమిది వందల సంవత్సరం నాటికి ఉత్తర ఆర్కిటిక్ బృందాలకు బయట వాళ్ళతో ఎటువంటి సంబంధాలు లేవు. పద్దెనిమిది వందల యాభై తర్వాత యూరప్ దేశాల నుండి వచ్చే వర్తకులకు, వేటగాళ్లకు తిమింగలాలకు, సీల్, రకరకాల జంతువులు అమ్మడం ద్వారా వారి నుండి తుపాకులు, ఇతర పరికరాలను కొనుగోలు చేసేవారు. జంతు చర్మం డిమాండ్ వల్ల చివరకు కారిబో, సీల్ జంతువులు అంతరించే దశకు చేరుకున్నాయి. బయటి వాళ్ళు రాక రోగనిరోధక శక్తి తగ్గి మశూచి, క్షయ, జలుబు, కోరింత దగ్గు, న్యూమోనియా, డిప్తీరియా, అమ్మవారు వంటి రోగాలు వచ్చాయి. ఎస్కిమోలు బయట వారితో గల సంబంధం వృద్ధి పతనం అని అంటారు. ఇక్కడ నేను ఇంకో పాయింట్ మర్చిపోయాను, అది చెప్తాను. కెనడాలో ఎస్కిమోలు నివసించేవారు ఇరవై రెండు వేల ఐదు వందలు, గ్రీన్లాండ్లో నలభై మూడు వేలు, సైబీరియాలో రెండు వేల మంది అండ్ ఉత్తర అలస్కాలో ముప్పై వేల మంది నివసించేవారు అనమాట. సో ఇదంతా కూడా మనకి ధ్రువ ప్రాంతంలో ఎస్కిమోల యొక్క జీవితం విధానం గురించి ఇంపార్టెంట్ పాయింట్స్. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోగలరు. Thanks for watching.